Hi guys, నేను మీ షబ్బీర్ సార్. ఈ వీడియోలో ఏపీ అనిమల్ హస్బెండరీ అసిస్టెంట్ సంబంధించినటువంటి ఒక చిన్న బ్రేకింగ్ అప్డేట్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించి నేను పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అందిస్తాను. కాబట్టి వీడియోని చూసే ప్రతి ఒక్కరూ ఈ వీడియోని ఒక చిన్న లైక్ చేయండి, ముందు వరకు షేర్ చేయండి, అందరికీ రీచ్ అయ్యే విధంగా. మర్చిపోకుండా ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో వాళ్ళంతా వీడియో కింద డిస్క్రిప్షన్లో సబ్స్క్రైబ్ బటన్ అయితే సబ్స్క్రైబ్ బటన్ ఉంటుందో సబ్స్క్రైబ్ బటన్ అయితే క్లిక్ చేసేయండి. మర్చిపోకుండా మన డిస్క్రిప్షన్లో మన యాప్ లింక్ ఇచ్చున్నాను, డౌన్లోడ్ చేసుకోండి. ఓకేనా? మనకి ఆర్ఆర్బి గ్రూప్ సంబంధించినటువంటి ప్రతి ఒక్క గవర్నమెంట్ జాబ్స్కి, సెంట్రల్ మరియు స్టేట్ వైడ్ జాబ్స్కి బెస్ట్ కోచింగ్ చాలా తక్కువ ప్రైస్తోనే మనకి అవైలబుల్ అయితే ఉంది. ఓకే రైట్, ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్దాం. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే రమావత్ శ్రీనివాస్ గారు మనకు కామెంట్ అయితే చేస్తున్నారు. ఇంతకుముందు మనం ప్రీవియస్ వీడియోలో చేసినట్టుగా వీళ్ళు merit list category wise district ర్యాంక్స్తో పాటు పెట్టాల్సింది, బట్ కేవలం పేరు మాత్రమే ఇచ్చి వాళ్ళు అసలు ఏ కేటగిరీకి కింద వెరిఫికేషన్కి పిలిచారు, అదేవిధంగా వాళ్ళ మార్క్స్ ఎన్ని, అలాంటివి లేకుండా డైరెక్ట్గా మెరిట్ లిస్ట్ పెట్టడం ఫ్రాడ్ జరిగింది అని చెప్పుకోవడానికి ఆస్కారం అయితే ఖచ్చితంగా ఉందండి. ఓకేనా? కాబట్టి ముందు మార్క్స్ లిస్ట్ ఎన్ని మార్క్స్ వచ్చాయి, వాళ్ళు అసలు ఏ కేటగిరీ కిందకు వచ్చారు, అలా టోటల్ ఇన్ఫర్మేషన్స్ అనేటటువంటివి పెట్టాలి. ఆ తర్వాత మాత్రమే వాళ్ళకి టాప్ ర్యాంకర్స్, డిస్టిక్ ర్యాంక్స్ అని చెప్పి అప్పుడు ఇవ్వాలి. అంతే తప్ప అలా కాకుండా ఉంటే ఖచ్చితంగా ఫ్రాడ్ జరిగిందని చెప్పి మనము అనుకోవచ్చు. రద్దు చేయాలని చెప్పి కొంతమంది. సార్ వెరిఫికేషన్ అయిపోయిన వాళ్ళకి జాయినింగ్ ఆర్డర్స్ ఎప్పుడు సార్ ఇవ్వండి, ప్లీజ్ రిప్లై ఇవ్వండి అంటున్నారు. ఖచ్చితంగా మేబీ ఇస్తారండి అది త్వరలోనే. మీరు ఎలా పడితే అలా పడితే నెక్స్ట్ బాధపడాల్సి వస్తుంది, వేరే వాళ్ళ ఫీలింగ్స్తో ఆటలాడవద్దు అంటున్నారు. అదేవిధంగా అది గవర్నమెంట్ ఆడుతుందండి, మేము కాదు. ఓకేనా? నెక్స్ట్ అదేవిధంగా స్వర్ణలత గారు, ST 34 female, Guntur district, hopes ఉన్న క్లారిటీగా చెప్పండి అంటున్నారు. ఖచ్చితంగా అండి, మేబీ ఛాన్స్ అనేటటువంటిది ఉండకపోవచ్చు మీకు. అంటే 34 తెచ్చుకున్నారు కాబట్టి 35 అబోవ్ తెచ్చుకునే, లేదా 40 అబోవ్ తెచ్చుకుంటే మేబీ ఛాన్స్ అయితే ఉండొచ్చు. అంటే ముఖ్యంగా అభ్యర్థులు మీ యొక్క క్వాలిఫికేషన్ ఏదైతే క్రైటీరియా ఇచ్చున్నారో అది మీరు ముందు ఆ యొక్క మార్క్ని మీరు ఓవర్కమ్ చేయాలి. ఓకేనా? చేసిన వల్ల ఖచ్చితంగా మేబీ ఛాన్స్ అయితే ఉండొచ్చు. సార్ నోటిఫికేషన్ ఎప్పుడు అంటున్నారు? లైబ్రరీ నోటిఫికేషన్ అది త్వరలో వస్తుంది. ఓకే, 59.42 మార్క్స్ వచ్చాయి, కానీ నా జాబ్ రాలేదు. మా విజయనగరం జిల్లాలో అసలు బీసీడీలో బాయ్స్కి ఒక్క పోస్ట్ కూడా లేదు. ఇది చాలా అన్యాయం. ఈసారి గవర్నమెంట్కి బాగా బుద్ధి చెప్తా ఉంటున్నారు. ఓకే అండి. సార్, వెరిఫికేషన్ అయిన వారికి ఆర్డర్స్ ఎప్పుడు ఇస్తున్నారు? సో సూన్ అండి, ఇస్తారు అతి త్వరలోనే. కొంత గోల్మాల్ జరిగిందని చెప్పి దాని మీద పెద్ద రాద్ధాంతం అనేది జరుగుతుంది. అతి త్వరలో అయితే ఇచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఓకేనా, కొంచెం వెయిట్ చేయండి. ఖచ్చితంగా వచ్చేసి మనకి వెరిఫికేషన్ సంబంధించినటువంటి ఆర్డర్స్ కూడా, అంటే జాయినింగ్ ఆర్డర్స్ కూడా ఇచ్చేస్తారు. AH new joining orders after election అంటున్నారు సార్, నిజమే అంటున్నారు. మేబీ అతి త్వరలో అప్డేట్ అయితే వస్తుందండి, ఇంకా అప్డేట్ లేదు దానికి సంబంధించి. 77.5 వచ్చాయి సార్ శ్రీకాకుళం, మేబీ ఛాన్స్ అయితే ఉండొచ్చండి ఈసారి, వెయిట్ చేయండి. థర్డ్ లిస్ట్ కూడా 5 years course చేయాలంటే సార్ అంటున్నారు. అంటే ఇది బీవీఎస్సీ వాళ్ళకండి, బ్యాక్లాగ్ పోస్టులు అనేటటువంటి బీవీఎస్సీ అభ్యర్థులకి, డాక్టర్ పోస్టులు బ్రో అవి. ఓకే రైట్ అండి. లాస్ట్ టైం ఇచ్చినట్లుగానే ఇస్తే గెలుస్తాడు, లేదంటే గోవింద అంటున్నారు. ఎస్ అండి, మేబీ ఖచ్చితంగా హేమచంద్ర గారు. రైట్ సార్, మేము కాల్ చేసాం కానీ 5 years course చేసిన వాళ్ళకని చెప్తున్నారు బీవీఎస్సీ వాళ్ళకంటే డాక్టర్స్ కోర్సులు అవి అవన్నీ. Please reply which qualification BVSc. Okay right. ఈ విధంగా మనం చూసుకుంటే 72.5 మార్క్స్ వచ్చాయండి. నో జాబ్ మా శ్రీకాకుళం జిల్లాలో అసలు పోస్టులే లేవు బ్రో, అన్నీ రాయలసీమ వాళ్ళకే ఉన్నాయి, మా ఉత్తరాంధ్రకి అన్యాయం చేస్తారంటున్నారు. ఎస్ అండి, ఖచ్చితంగా మేబీ. కాబట్టి పోస్టులు అనేవి చిత్తూరులో కూడా ఎక్కడ ఉన్నవి అంటున్నారు. ఖచ్చితంగా ప్రతి ఒక్క జిల్లాకి సమానంగా పోస్టులు అనేటటువంటి ఇవ్వాలని చెప్పి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నిరుద్యోగులను బట్టి మనం పోస్టులు అనేటటువంటి అక్కడ చదివినటువంటి పర్సంటేజ్ బట్టి, అంటే అక్షరాస్యత, నిరక్షరాస్యత పర్సంటేజ్ని యూజ్ చేసి తద్వారా పోస్టులే భర్తీ చేయాలి. అదేవిధంగా మెరిట్ అభ్యర్థులను ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే ఇవ్వాలని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను. ఆ తర్వాత మిగిలితే మిగిలిన అభ్యర్థులకు ఇవ్వండి అని చెప్పి నా యొక్క విన్నపము. ఓకే, చాలా దారుణంగా ఉందని పరిస్థితి. కర్నూలులో కూడా ఓసీ 72 మార్క్స్ వచ్చున్నాయి, జాబ్ రాలేదు శివకుమార్ రెడ్డి గారికి. ఓకే, ఇక్కడ అభ్యర్థి తెలియజేసుకుంటున్నారండి సాయి రమణ గారు. వైఎస్ఆర్ డిజిటల్ లైబ్రరీ క్వాలిఫికేషన్ ఏమిటి? CLISC are BLISC, MLISC వీటిలో ఏది ఉండాలి? ఆ మూడిట్లో ఏదో ఒకటి ఉన్నా కూడా సరిపోతుందండి. ఓకేనా సార్, మా బ్రదర్కి 44.17 మార్క్స్ వచ్చేసాను, Anantapur district BCA. Maybe chance తక్కువేనండి. Fake certificate వాళ్ళు జాబ్ ఇస్తే ఎలా ఇస్తారంటారు? ఇవ్వకూడదు ఖచ్చితంగా. జెన్యున్గా ఎవరైతే సర్టిఫికేట్ సంపాదించారో అటువంటి అభ్యర్థులకు మాత్రమే ఇవ్వాలి. ఓకేనా? నెక్స్ట్ నోటిఫికేషన్ వస్తుందంటారా? మేబీ ఖచ్చితంగా వస్తుందండి.
సచివాలయం నోటిఫికేషన్ గురించి అడగండి అంటున్నారు. BCD male Anantapur local 46.64 maybe chance అయితే ఉంది. అన్న మాది గుంటూరు హ్యాష్ ఎస్సీ, నా మార్క్స్ 55.71, ఇన్ జాబ్ రాలేదు ఇంకెందుకు? మేబీ మీకన్నా ఎక్కువ ఉన్నటువంటి అభ్యర్థులకి, మార్క్స్ ఎక్కువగా ఉన్న అభ్యర్థులకు వచ్చి ఉండొచ్చు, లేదా మీకన్నా తక్కువగా ఉండి మార్క్స్ అతను ఇది 15 మార్క్స్ ఏవైతే యాడ్ చేసారో గోపాలమిత్ర ఆ కేటగిరీ చెందిన వాళ్ళైనా అయి ఉండొచ్చు. ఓకేనా అండి కుమార్ గారు? వెయిట్ చేద్దాం మరి కొన్ని రోజులు, ఖచ్చితంగా మేబీ మనకి ఛాన్స్ అయితే ఉండొచ్చు. ఓకేనా? హైకోర్టులో కూడా ఆల్రెడీ పిటిషన్ వేయడం జరిగింది. కొంతమంది అభ్యర్థులు చాలా గోల్మాల్ జరిగిందని చెప్పి ఖచ్చితంగా మళ్ళీ రీవెరిఫికేషన్ చేసి మళ్ళీ రీమెరిట్ లిస్ట్ అనేది ఇష్యూ చేయడం కూడా జరుగుతుంది మేబీ. కాబట్టి మీ యొక్క విలువైన అభిప్రాయాన్ని మన కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరని చెప్పి నేనైతే భావిస్తున్నాను. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ అటువంటివి ఏమైనా ఉన్నట్లయితే మన కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియోని ఒక చిన్న లైక్ చేయండి. ముందు వరకు మనలాంటి చాలామంది ఉద్యోగులు చాలా చాలా నిరాశతో మరియు చాలా ఆందోళన అయితే ఉన్నారు. వాళ్ళందరి యొక్క ఆందోళన టెన్షన్ తగ్గించండి. వీడియోని పాస్ ఆన్ చేసి ముందు వరకు ఫార్వర్డ్ చేయండి. Okay, thank you guys. We will meet next video.